నమస్తే, welcome to meta news. మాట ఇస్తే మడం తిప్పేది లేదు. ఈ మాట రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చాలాసార్లు వినిపించింది. జగన్ ఇదే మాటతో ఐదేళ్ల పాటు ఏ పని చేయకుండా కాలం గడిపేశారు. గెలవడానికి ముందు మెగా డిఎస్సి అంటూ నిరుద్యోగులను మభ్యపెట్టి తీరా అధికారంలోకి వచ్చాక మెగా డిఎస్సిని కాస్త మినీ డిఎస్సి చేసి ఆరు వేల ఒక్క వంద పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు. అది కూడా నిరుద్యోగులపైన ప్రేమతోనో లేక వాళ్ళ కష్టాలు తీర్చడానికో కాదు, ఓట్లపైన ప్రేమతో అధికారం దక్కించుకోవడానికి ఆడిన కపట నాటకం. దాదాపు ఐదేళ్లు కాలయాపన చేసి ఎలక్షన్ కోడ్ ముందు మినీ డిఎస్సి నోటిఫికేషన్ వేసి నాలుగు లక్షలకు పైగా నిరుద్యోగుల దగ్గర డబ్బులు దండుకున్నారు. ఎలక్షన్ కోడ్ వస్తే అన్నీ ఆగుతాయని తెలిసి నిరుద్యోగులతో ఆట ఆడుకున్నారు. డిఎస్సి పేరుతో వైసీపీ నిరుద్యోగులను మోసం చేస్తే chandrababu మాత్రం ఇచ్చిన మాటకు కట్టుబడి రెండు వేల ఇరవై నాలుగులో అధికారం దక్కగానే పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి శ్రీకారం చుట్టారు. అసలు డిఎస్సి నోటిఫికేషన్ అంటే అందరూ chandrababuనే తలుచుకుంటారు. ఇప్పటి వరకు chandrababu హయాంలో మొత్తం రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల నూట డెబ్బై తొమ్మిది టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చి పిల్లల బంగారు భవిష్యత్తుకు బాటలు వేశారు. విద్యారంగంలో ఏపీని ముందు వరుసలో నిలబెట్టారు. తొంభై ఆరు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు chandrababu డిఎస్సి నోటిఫికేషన్ చూస్తే టీచర్ల కోసం chandrababu చేసిన కృషి ఎలాంటిదో తెలుస్తుంది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో మొట్టమొదటిసారి సీఎం అయ్యాక యాభై వేల టీచర్ పోస్టుల భర్తీకి డిఎస్సి వేశారు. ఆ తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రెండోసారి ముప్పై తొమ్మిది వేల నూట నాలుగు పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు. అప్పటి నుంచి రెండు వేలలో ఇరవై ఐదు వేల ఏడు వందల నలభై ఆరు, రెండు వేల ఒకటిలో ముప్పై రెండు వేల నూట ఇరవై తొమ్మిది, రెండు వేల రెండులో ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఐదు, రెండు వేల మూడులో పదహారు వేల రెండు వందల యాభై ఎనిమిది, చివరికి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చాక డిఎస్సి కోసం ఎదురు చూసే నిరుద్యోగులను మర్చిపోలేదు. తొమ్మిది వేల అరవై ఒక్క పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చారు. ఆఖరికి రెండు వేల పంతొమ్మిదిలో ఏడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఏ రోజు కూడా డిఎస్సిని అడ్డు పెట్టుకుని అధికారంలోకి రావాలని జగన్లాగా ఆలోచన చేయలేదు. రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం అనుకున్నారు. భావితరాల భవిష్యత్తును మంచినే ఆకాంక్షించారు. అందుకే నిరుద్యోగ యువత chandrababu వెంట నిలిచారు, నడిచారు. ఇది meta news స్పెషల్ స్టోరీ. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అండ్ మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కేలో నిలపాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.